సో ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోతే మీ బండ్ల మీద ఫైన్లు పడితే మీ అందరూ తెలిసిందే. హెల్మెట్ పెట్టుకోకపోతేనో, ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నావు, సిగ్నల్ జంపు, రాంగ్ రూట్, ఇట్లా ఓ రెండు మూడు వేలు కాగానే ఒక జాల కాకపోతే ఒక జాల దొరుకుతారు. ఆ ఫైన్ కట్టేదాకా పోలీసు వాళ్ళు ఇడిచిపెట్టరు, ఫైన్ కడతారు, అయిపోతుంది కదా. ఇగో ఈ మహానుభావునికి స్కూటీ పైన నూట ఇరవై చలాన్లు ఉన్నాయట. ఎన్ని? నూట ఇరవై. మొత్తం ఆ చలాన్లకు సంబంధించిన డబ్బులు ఎంత? ముప్పై రెండు వేల ఒక వంద అరవై ఐదు రూపాయలు. ముప్పై రెండు వేల ఒక వంద అరవై ఐదు. సో ఈ నూట ఇరవై చలాన్లు ముప్పై రెండు వేల ఒక వంద అరవై ఐదు పెండింగ్ ఉంటే ఆ వాహనదారునికి డ్రైవింగ్ లైసెన్స్ కూడా లేదట. అండ్ ఆ వాహనాన్ని స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేసినట్టు పోలీసులు తెలిపారు. దీన్ని స్వాధీనం చేసుకొని మీరు కేసు నమోదు చేసినా ఆ బండి ఆయన ఆయన ఇడిచిపెట్టిపోతాడు తప్పితే దాన్ని కొట్టబోయే పరిస్థితి కనబడతలేదు. ఎందుకంటే ఆ బండిని సెకండ్ హ్యాండ్ నమ్మినా ముప్పై రెండు వేలు వచ్చేటట్లేవు. సో ఈయన చలాన్లది ఒకసారి మనం తీసినాము, చూస్తే చూడరు ఒకసారి. ఇగో ఇగో రికార్డ్ బ్రేకింగ్ మొత్తం ఒకటే జాగాలో అయితే చాలా చాలా పడ్డాయి. ఎఫ్సిఐ గోడౌన్ల దగ్గర ప్లేస్ ఆఫ్ వయలేషన్ ఏది, without helmet, not wearing helmet by rider. ఇగో ఓహో వరంగల్ రికార్డులు బద్దలు కొట్టిండు నాకు తెలిసి. ఇగో మొత్తం వరంగలే. మన రేషన్ కార్డుల లబ్ధిదారుల లిస్టు, ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారుల లిస్టు లెక్క ఉంది కదా. ఇగో ముప్పై రెండు వేల నాలుగు వందల రూపాయల గ్రాండ్ టోటల్ ఉంది మొత్తం. సో ఇది సదరు వాహనదారుడి యొక్క చలాన్ల లిస్టు. సో అందుకే దయచేసి ఇన్ని పైసలు అయ్యేదాకా చూసుకోకుండా వెయ్యి రెండు వేలు అయితే కట్టేయిర్రి. అనవసరంగా ట్రాఫిక్ నిబంధనలు అయితే ఇక్కడ కొంత పొరపాటు జరుగుతుంది. చాలామంది ఏమనుకుంటారు అంటే ఇప్పుడు ఎఫ్సిఐ గోడౌన్లో ఇన్ని జాలాలు ఒకటే జాలు ఉంది కదా, నాకు తెలిసి బహుశా ఆ ఏరియాలో రోజు ఏదైనా పనికి పోతాడు, డ్యూటీకి పోతాడేమో ఆ ఏరియాలో ఎక్కడన్నా. మనకు తెలియకుండా చాలాసార్లు సిగ్నల్ జంపు ఇక్కడ పోలీసు వాళ్ళు లేరు కానీ వెళ్ళిపోతూ ఉంటాం. ఇక ఎప్పుడు పోలీసు వాళ్ళు ఆపి చలాన్ కొడితేనే చలాన్ పడ్డది, లేకపోతే పడదని అనుకుంటాం. అప్పుడప్పుడు ఈ చలాన్లకు పోయి ఇట్లా చెక్ చేసుకోవాలి మన బండి నంబర్లతో ఏమైనా చలాన్లు ఉన్నాయా ఎక్కడన్నా, పొరపాటున మనం ఎక్కడన్నా పోలీసు వాళ్ళు మనకు లేకపోతే పోలీసు వాళ్ళే పొరపాటున ఎక్కడన్నా కొట్టిరా చూసుకుంటే అప్పుడప్పుడు చూసుకుంటా ఉంటే ఇంత ఒకటేసారి ఈ వేలకు వేలు పేరుకుపోయే అవకాశం ఉండదు. సో దయచేసి ట్రాఫిక్ రూల్స్ పాటించండి. అప్పుడప్పుడు మన హెల్త్ ఎట్లయితే చెకప్ చేయించుకుంటామో, బండికి ఎట్లయితే సర్వీసింగ్ చేయిస్తామో ఈ చలాన్లో కూడా చెక్ చేసుకోరు. లేకపోతే ఆ బండి వాల్యూ కంటే ఎక్కువ పైసలు కట్టాల్సి వస్తుంది ఒకటేసారి.